ఆయన ఇచ్చు బహుమానము. ప్రార్థన చేసుకుందాం. తండ్రి వందనాలు, నీ వాక్యము బలమైనది, నీ వాగ్దానాలు నమ్మదగినవి ప్రభా. మేము ఈ సమయంలో నీ వాక్యాన్ని కొద్దిసేపు మేము ధ్యానిస్తూ ఉన్నాం. మరి నేను బలహీనుని, నీ వాక్యం ఎంతో బలమైనది. అందుని బట్టి నీకే వందనాలు తెలియపరుస్తూ నన్ను నేను మీ చేతికి సమర్పించుకుంటూ యేసునామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మరి అక్కడి నుండి తల్లి సంఘం నుండి మరి సీనియర్ సంఘ కాపరి గారు రావాల్సిండే కానీ రాలేకపోయారు. కొంచెం మరి ఈ యొక్క వాతావరణం లోపము, అలాగే పాస్టమ్మ గారు వచ్చారు, అమ్మగారిని బట్టి వందనాలు. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని వాక్యము తెలియపరుస్తుంది, ఆ, భూమి మీద మనం ఏదైనా సంపాదించుకోవచ్చు, మరి భూమి మీద మనము జాబ్ సంపాదించుకోవచ్చు, ఆస్తి సంపాదించుకోవచ్చు, ఏదైనా సంపాదించుకోవచ్చు. కానీ దేవుడు కొన్ని భూమి మీద పెట్టాడు. ఏంటంటే మొట్టమొదటిగా వివాహము దేవుడు నిర్ణయించింది, రెండవదిగా కుటుంబం, మూడవదిగా ఇల్లు, సో నాలుగవదిగా కుటుంబంలో దేవుడిచ్చే గర్భఫలం. ఎంతోమంది మరి బిడ్డలు నేటి సమాజంలో గర్భఫలం లేకుండా వారు ఈ యొక్క భూమి మీద ఉంటూ ఉన్నారు. గర్భఫలాల గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి యవన బిడ్డ అహల్య యూత్ మీటింగ్లో కానీ యవనస్తుల ఈ కూడికలో ఎంతో బలంగా దేవుణ్ణి ఘనపరిచిన బిడ్డ. సో దేవుడు వారిని ప్రేమించి దేవుడు వారికి ఇచ్చిన చిన్నతనంలోనే మంచి కుమారుని బట్టి దేవునికి వందనాలు. కుమారుడు బైబిల్ ఏం చెప్తుందమ్మా? స్వాస్థ్యము అంటే, స్వాస్థ్యం అంటే ఏంటిది? స్వాస్థ్యము అంటే ఏంటిది? హక్కుదారుడు కదా కదా యేసు ప్రభుల వారిని మనకు ఎలాగిచ్చాడు? మన కుటుంబానికి స్వాస్థ్యంగా ఇచ్చాడు. అంటే మన కుటుంబంలో ఆయన జ్యేష్ఠ కుమారుడు, మన కుటుంబంలో పోషకుడు, హక్కుదారుడు. అంటే నీ మీద ఆయనకు హక్కు ఉంది, నీకు తండ్రిగా ఉంటున్నాడు. సో ఇక్కడ దేవుని వాక్యము ఈ యొక్క సమయంన మరి అహల్య మరి తన యొక్క భర్త తనకిచ్చిన కుమారుని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ గృహానికి కుమారుడు హక్కుదారుడు. స్వాస్థ్యము అంటే దేవుడిచ్చిన అది గొప్ప దీవెన అనే మాటను జ్ఞాపకం చేయబడుతుంది. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద ఒక సంఘటన చెప్పి రెండు మూడు విషయాలు నేను మరి బైబిల్ నుండి చూపించి ముగిస్తాను. ఒక బ్రదర్ నాకు రీసెంట్గా కలిశాడు. అతనికి ఒక, ఆ, సౌండ్ సిస్టమ్ ఉంది. అయితే అతనికి, ఆ, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి ఉన్నాడు. ఒక అమ్మాయి పుట్టిన వెంటనే, ఆ, గర్భము దాల్చిన ఆ యొక్క తల్లి ఉంటది కదా, ఆ కనిన తర్వాత కొద్ది గంటల్లోనే ఆ చిన్ని కుమార్తెను ఏం చేసిందంట అంటే తీసుకుని వెళ్ళి ముళ్ళ కంపలో వేసిందంట. ఆ ముళ్ళ కంపలో వేసినప్పుడు అందరూ అక్కడ బయటోళ్ళు ఎవరో చిన్ని కుమార్తె మరి కొన ఊపిరితో ఉందన్నప్పుడు ఈ బ్రదర్కి ఆ సమాచారం తెలిసిన వెంటనే ఆ కుమార్తెను, పుట్టిన కొన్ని గంటలే, ఒక రెండు మూడు గంటలు ఇక చనిపోతుంది, ఆ కుమార్తెను తీసుకొని వచ్చి ఏం చేశాడంటే ఇమ్మీడియట్గా ఫస్ట్ ఎయిడ్ అంటే హాస్పిటల్కి తీసుకువెళ్ళి కావాల్సిన మంచి ఏమంటారు చికిత్స దయచేశాడు ఆ యొక్క ఆ బ్రదర్. ఆ దయచేసిన వెంటనే ఇమ్మీడియట్గా వాళ్ళ హాస్పిటల్ జాయిన్ చేశారు. చాలా మరి గంటల తర్వాత అన్నారంట, చనిపోతుంది కుమార్తె, బతకదు, ఎందుకంటే తల్లికి దూరం అయిపోయింది, చాలా గంటలు అయిపోయినాయి, పాలు లేవు, ఏం లేవు అన్నప్పుడు సో ఈయన ఒక్కటే అన్నాడంట, ప్రభువా ఈ కుమార్తె ఒకవేళ నీ చిత్తంలో బ్రతికితే నేను సాదుతాను, పెంచుతాను, నీ గురించి పోషిస్తాను అని అన్నాడంట, ఒప్పుకున్నాడంట. కానీ దేవుని కృప, ఆ డాక్టర్స్ ఇచ్చిన ట్రీట్మెంట్ ద్వారా ఆ కుమార్తె సజీవురాలుగా ఉంది. ఇప్పుడు దాదాపుగా పన్నెండు పదమూడు సంవత్సరాలు పెంచుతూ ఉన్నాడు తన కుమార్తెలతోనే, తన కుమారునితోనే. ఈ కుటుంబంలో అందరికంటే ఎక్కువ హక్కు ఆ కుమార్తెకే ఉందట. కానీ తల్లి ఎవరో తండ్రి ఎవరో తెలియదు. కానీ ఈ యొక్క బ్రదర్ తనను చదివిస్తూ పెద్ద చేస్తున్నాడు. సో కుటుంబంలో ఒక గర్భఫలంలో మనం జ్ఞాపకం చేసుకుంటే తల్లి ఎవరో అనాథగా బిడ్డను విడిచిపెట్టింది, ఆ పసికందును విడిచిపెట్టింది, తండ్రి కూడా విడిచిపెట్టింది. కానీ ఒక బ్రదర్ వారి కుటుంబంలో వారి యొక్క కుమార్తెలాగా కుమారులాగా పెంచాడు. సో దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మోషే పుట్టినప్పుడు రెండు మూడు విషయాలు నేను జ్ఞాపకం చేస్తాను. మీ దగ్గర పరిశుద్ధ గ్రంథం అంటే నిర్గమకాండము రెండవ అధ్యాయము ఒకసారి చూద్దాం. మోషే పుట్టినప్పుడు, మోషే అంటే మాట ఏంటమ్మా? నీళ్ళలో నుండి తీయబడిన వారు. ఏం చేశారు ఆయనను? నైలు నదిలో ఏ పెట్టెలో పెట్టారు? జమ్ము పెట్టెలో పెట్టారు కదా. పెట్టెలో పెట్టినప్పుడు అక్కడ స్నానం చేయడానికి కొంతమంది వచ్చినప్పుడు ఒక కుమారుడు అరవడం చూశారు. ఆ కుమారుని చూసినప్పుడు ఏం జరుగుతుందో మనం చూద్దాం. రెండవ అధ్యాయము నిర్మా నిర్గమకాండము రెండవ అధ్యాయము ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుందాం. రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ఫరో కుమార్తె ఆమెతో, ఈ బిడ్డను తీసుకొని పోయి నా కొరకు వానికి పాలిచ్చి పెంచుము, నేను నీకు జీతం ఇచ్చేదనని చెప్పగా ఆ స్త్రీ ఆ బిడ్డను తీసుకొని పోయి పాలిచ్చెను. దేవునికి వందనాలు. ఇక్కడ దేవుడు అంటున్నాడు, మోషే ఒకవేళ అనాథగా ఉండవచ్చు, ఒకవేళ మోషే దాంట్లోనే ఉంటే కొన్ని గంటలకు ఏమయ్యేదో మనకు తెలియదు. కానీ కొంతమంది స్త్రీలు అక్కడ స్నానం చేసుకుంటానికి వచ్చారు. వచ్చినప్పుడు ఒక కుమార్తె, ఎవరు కుమార్తె అమ్మ? రాజు కుమార్తె. ఎవరా రాజు? ఫరో కుమార్తెకు కనబడింది. అలాంటి సమయంలో అక్కడ ఎవరున్నారు? మోషే వాళ్ళ అక్క ఎవరమ్మా?
మిర్యాము ఉన్నారు. సో ఆ యొక్క మోషే అక్క ఫరో కుమార్తె ఆమెతో ఈ బిడ్డను తీసుకొని పోయి నా కొరకు వాణ్ణి పాలించి పెంచుము, నేను నీకు జీతం ఇచ్చేదనని చెప్పగా స్త్రీ ఆ బిడ్డను తీసుకొని పోయి పాలు ఇచ్చి పెంచెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క కుమారుణ్ణి పాలిచ్చి పెంచాలి. ఓ మరి తల్లి దగ్గర నుండి శ్రేష్టమైన పాలు మనం చూస్తాం కదా, కన్నప్పుడు మరి వారు డాక్టర్స్ ఏమంటారు, ఒక్క డ్రాప్ ఆఫ్ ఒక డ్రాప్ ఆఫ్ మిల్క్ తల్లిది ఉంటే ఎంతో బలం అంటారు కదా. సో ప్రతిదినము ఇక్కడ అంటుంది ఆ కుమారుణ్ణి నా గురించి పాలించి పెంచాలి. అహల్య తన భర్త ఏం చేయాలంటే ఈ చిన్ని కుమారుణ్ణి ఈ లోకంలో మనం పెంచుతూ ఉన్నాం, కానీ దేవుని వాక్యం అనే పాలు ప్రతిదినము ఆయన గురించి వాక్యం అనే పాలిచ్చి మీరు పెంచాలనేది దేవుడు ఈ చిన్ని కుమారునికి ఇస్తున్న గొప్ప ఆశీర్వాదకరమైన మాటగా చూస్తున్నాం. పేరు పెట్టారమ్మా? పెట్టలే కదా. ఓకే, దేవునికి వందనాలు. ఫస్ట్ థింగ్, కుమారుణ్ణి దేవుని నిమిత్తమై పాలిచ్చి పెంచాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం పాలు అంటే మనం చూస్తాం కదా, శ్రేష్టమైనది. పాలు ఎలా ఉంటాయమ్మా? పాలు, తల్లి పాలు ఎలా ఉంటాయి? తెల్లగా ఉంటాయి, శ్రేష్టమైన తెలుపుగా ఉంటాయి. సో దేవుని వాక్యం కూడా ఎట్లుంటుంది మనం చూస్తే మూడు విషయాలు నేను తీసుకొని మీ ముందుకు తీసుకొని వస్తాను. వాక్యము చిన్ని కుమారునికి ఎలా ఉంటుందో ఒకసారి కొన్ని మాటలు నేను మీ ముందుకు తీసుకొని వచ్చి దేవుని పరిశుద్ధ వాక్యం ఈ రాత్రి మరి చిన్ని కుమారుని యొక్క జీవితంలో ఆశీర్వాదకరంగా ఉండాలనేది నా ప్రార్థన అయింది. అయితే వాక్యము, ఈ పాలు అనే వాక్యం ఎట్లుంటుందంటే మొట్టమొదటిగా మనం చూస్తే న్యాయమైనదిగా ఉంటుందమ్మా. ఈ వాక్యము చిన్నవాని జీవితంలో ఈ శ్రేష్టమైన పాలు, తల్లి పాలు ఎలాగా కుమారునికి న్యాయము దయచేస్తుందో దేవుని వాక్యం అంట న్యాయమైనది. రెండవదిగా చూస్తే దేవుని వాక్యం ఈ పాలు సత్యమైనదిగా ఉంటుంది. మూడవదిగా ఈ వాక్యము, ఈ పాలు ఎలా ఉంటుందమ్మా? శ్రేష్టమైనదిగా ఉంటుంది. నాలుగవదిగా ఆ యొక్క ఆ వాక్యాలు చూపించాలంటే టైం అవుతుంది కానీ నాలుగవదిగా పరిశుద్ధమైనది. మొట్టమొదటిగా ఈ పాలు ఎట్లుంటుందంటే న్యాయమైనది. ఈ భూమి మీద ఈ పాలు తాగినప్పుడు న్యాయకరమైన మరి ఆశీర్వాదాలు అతడు పొందుకుంటాడు. రెండవదిగా సత్యమైన మార్గము అతనికి చూపిస్తుంది చిన్నవానికి. మూడవదిగా శ్రేష్టమైన మార్గం. మన కుమారులను మనం ఏం చేస్తాం? పెరిగి పెద్దోడై శ్రేష్టమైన జాబ్, మంచి భవిష్యత్తు ఉండాలి, శ్రేష్టమైన భవిష్యత్తు ఉండాలని మనం చూస్తాం. గత నవంబర్లో అమ్మగారి యొక్క మన్మడు కదా, మన్మరాలు కదా, అమ్మగారు ఎవరు? కృష్ణ ఇక్కడ ఆ, ఎంత చక్కగా వాళ్ళు బర్త్డే చేశారు. నేను వెళ్ళాను. సో కుమార్తె సితార కదా, ఆ, మంచిగా బర్త్డే చేశారు. సో ఆ దినం నేను పాల్గొన్నాను. వాళ్ళు ఎంతో ఖర్చుతో కూడిన మరి ఆ కార్యం చేశారు. సో ఈ భూమి మీద దేవుని వాక్యం అనే పాలు చిన్నవానికి న్యాయంగా ఉంటుంది, సత్యముగా ఉంటుంది, శ్రేష్టంగా. అది తిన్న కొలది, ఆ తిన్న కొలది మన జీవితంలో మన కడుపులో ఎలా ఉంటుందంటే శ్రేష్టమైనదిగా ఉంటుంది. నాలుగవదిగా పరిశుద్ధమైనది. నీ దగ్గర పరిశుద్ధత ఉంటే ఎవ్వరూ మనల్ని ముట్టడు అనే మాటను తెలియపరుస్తుంది. సో పాలు ఎట్లా ఉంటాయేమో నాలుగు. ఒకటి.